Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 21వ వచనము. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మన జీవితంలో చాలా విషయాలు ఒక ప్యాకేజ్ లాగా వస్తాయి. అంటే మనకు ఉన్నటువంటి ఫ్యామిలీ లైఫ్ అయినా, స్టడీస్ అయినా, ఉద్యోగ జీవితమైనా, వివాహమైన, సంఘ జీవితమైన, ఇవన్నీ కూడా మన జీవితంలో దేవుడు మనకు ముందుగానే ఏర్పాటు చేసినట్లుగా మనం ఒక ఫ్యామిలీలో జన్మిస్తాము. ఆ ఫ్యామిలీలో వాళ్ళకున్నటువంటి రెప్యుటేషన్ ఏదైతే ఉంటుందో అది మనకు కూడా కంటిన్యూ అవుతూ వస్తుంది. చాలా మటుకు అందరం కూడా సుఖంగా ఉండాలని, బాగుండాలని, మంచిగా ఉండాలని, ఎవరు మనల్ని వేలెత్తి చూపించే వాళ్ళలాగా ఉండకుండా చక్కగా ఉండాలని మనం ఎంతగానో కోరుకుంటాము. ఎవరి వలన మరి రకరకాల కష్టాలు ఫేస్ చేసినప్పుడు వాటన్నిటిలో కూడా దాని వలన మనకు కొన్ని కష్టాలు కలుగుతాయి. అంటే మనసు కష్టం, ముఖ్యంగా మనసు కష్టం కలుగుతూ ఉంటుంది. ఆ కలిగినప్పుడు మన కుటుంబ జీవితాన్ని బట్టి, మన పరిస్థితిని బట్టి, మన తండ్రి ఇంటి వారిని పేరును బట్టి ఒక్కొక్కసారి చాలా కంట్రోల్ చేసుకొని మరి వాటినన్నిటిని కూడా అణుచుకొని చాలామంది మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దేవుడు మనకు ఒక మంచి చక్కటి హృదయాన్ని ఇచ్చాడు. అది ఒక అందమైన ప్రదేశం. అందులో మరి మనకు ఉండాల్సింది ప్రేమ, సమస్తమైనటువంటి మంచి విషయాలు, దీర్ఘశాంతము, కృప, దీర్ఘశాంతము, దయాళుత్వము, ఇవన్నీ మనకు ఆత్మఫలముగా ఇవ్వబడినాయి కదా, అవన్నీ మనకు ఉండాలి. కానీ ఆ ప్లేస్లో మనము పగ, ప్రతీకారము, లేకపోతే దుఃఖము, కష్టము, ఏం చేయలేని నిస్సహాయత, ఇవన్నీ మనం కలిగి ఉంటే మన హృదయము మలినమైపోతుంది. అంటే మన హృదయంలో కష్టం అనేది చాలా కష్టంగా తోస్తుంది. మనకు నిద్ర పట్టదు, మన హృదయంలో గాయమవుతుంది, మనము ఏం చేయాలో తెలీదు, ఏం తోచదు. ఇలాంటి పరిస్థితిలోకి మనం వెళ్తూ ఉంటాము. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, పగ తీర్చుట నా పని అని చెప్తున్నాడు. కాబట్టి మీరు దాని గురించి వరీ కావద్దు అని చెప్తూ ఉన్నాడు. మనమైతే దాని గురించి ఆలోచిస్తాం. ఎవరైనా మనల్ని ఒక మాట అన్నారంటే ఆ మాటని మనము చాలా చాలాసార్లు దాన్నే ఆలోచిస్తూ ఉంటాము, దాన్నే తలపోస్తూ ఉంటాము. పైగా మనకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర అంతా కూడా అదే చెప్తూ ఉంటాము. నన్ను పలానా వాళ్ళు ఇలా అన్నారు, నన్ను పలానా వాళ్ళు ఇలా అన్నారు అని ఆ విధంగా చెప్పుకోవడం ద్వారా ఆ బాధ ఇంకా ఎక్కువ చేసుకుంటాం తప్ప దానిని తీసివేసుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి దేవుడు మనకిస్తున్నటువంటి ఒక మంచి సలహా ఏమంటే, మనము మన హృదయాన్ని ప్రేమతో నింపుకోవాలి. ప్రేమ అన్నిటికంటే శ్రేష్టమైనదని కొరింథీయులకు రాసిన పత్రికలో మరి అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు కదా. అదేవిధంగా రోమీయులకు రాసిన పత్రికలో కూడా అదే చెప్తున్నాడు ఆయన. మన హృదయంలో ప్రేమ ఉన్నప్పుడు ప్రేమ అన్నిటినీ తాలుకుంటుంది, అన్నిటినీ సహిస్తుంది. మరి ఆ విషయాలన్నీ మన మర్చిపోతుంది. అంటే మనము ఎవరైతే మన పట్ల తప్పు చేశారో, ఎవరైతే మనల్ని బాధ పెట్టారో ఆ తప్పుని మనము గుర్తు చేసుకోకుండా అది మాన్పివేస్తుంది, దీర్ఘకాలము సహిస్తుంది, మరి దయ చూపిస్తుంది, మత్సరపడదు, డంబంగా ప్రవర్తింపదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు. ఈ విధంగా అసలు ఆ కోపం అనేదే మనసులో ఉంచుకోదు, ఆ అపకారమును మనసులో ఉంచుకోదు. కాబట్టి ఇలాంటి మనస్తత్వం, ఇలాంటి పద్ధతి ఉన్నటువంటి ఆ ప్రేమలో ఉన్నటువంటి ఈ లక్షణాలు అన్నీ కూడా మనం కలిగి ఉంటే మనం కూడా ఎప్పుడూ ఎవరైనా మనల్ని అని ఉంటే ఆ విషయాన్ని మనం వెంటనే మర్చిపోతాము, మరి దాన్ని జ్ఞాపకం చేసుకోము, వాళ్ళ పట్ల ఎలాంటి పగ ప్రతీకారం పెట్టుకోము. అయితే మనం దిగులు పడవలసిన అవసరం లేదు. అంటే మనము ఒక్కొక్కసారి నాకు ఇంత ఇంత కష్టం కలిగించిన వ్యక్తి ఇదిగో ఎలా ఉన్నాడు, ఎలా ఫ్లరిష్ అవుతున్నాడు, ఎలా అభివృద్ధి చెందుతున్నాడు, నాకంటే ఎంతో ఎక్కువ ఉన్నత స్థాయిలో ఉన్నాడు, మరి అనేకమైన ప్రమోషన్లు వస్తున్నాయి. ఈ విధంగా మనం ఆలోచించి దాని గురించి ఒక విధమైనటువంటి బాధ మనలో కలుగుతుంది. ఒకవేళ అసూయ పడడం కూడా జరగచ్చు. అయితే దాని గురించి మనం వరి కావాల్సిన అవసరం లేదని మరి పౌలు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో ఆయన చెప్తూ ఉన్నాడు, మీరు ఎవరిని కూడా మిమ్మల్ని హింసించే వారిని దీవించండి, దీవించుడు కానీ శపించొద్దు, సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి, మరి అందరితో అందరి విషయంలో ఆసక్తులై ఉండండి అని కీడుకు ప్రతి కీడు ఎవరికి కూడా చెయ్యొద్దు. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అని చెప్తూ మీకు మీరే పగ తీర్చుకొనవద్దు, ఎందుకంటే దేవుని ఉగ్రతకు చోటుయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తునని ప్రభువు చెప్తున్నాడు. మీరు ఎప్పుడైనా గమనించండి, మనకు ఎవరైనా భయంకరంగా మనల్ని హింసించి, మనల్ని బాధ పెట్టి, మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి వారి జీవితాలలో సుఖం ఉండదు, శాంతి ఉండదు, సంతోషం ఉండదు. వారి జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది. వారు తప్పకుండా దేవుని యొక్క ఉగ్రతను ఎదుర్కొంటారు. అది మనము గమనించకపోవచ్చు, కానీ గమనిస్తే తప్పకుండా మనకు అర్థమవుతుంది దేవుడు ఏ విధంగా వారి పట్ల తన యొక్క మన గురించి మన పక్షంగా ఆయన యుద్ధం చేసేవాడు, మన పక్షంగా ఆయన పగ తీర్చుకుంటాడు. మనమైతే పగ తీర్చుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఒకవేళ వారికే అంటే ఎవరైతే మనల్ని హింసించారో వారికే ఆకలైతే వారికి భోజనం పెట్టండి, దప్పికొని ఉంటే దాహం ఇయ్యండి, అంతేగాని వారిని పరుషంగా మాట్లాడొద్దు. మనం చేసినటువంటి ఆ తప్పుని ఎత్తి చూపవద్దు, మన పట్ల చేసిన ఆ తప్పుని జ్ఞాపకం చేయొద్దు. ఆ విధంగా చేసినప్పుడు ఏమవుతుందంటే వారి తల మీద నిప్పులుగా మనం పోసినట్లుగా ఉంటుంది. కాబట్టి మనము కీడు వలన జయించొద్దు. అంటే మనం పగ తీర్చుకోవడమో, లేకపోతే వాళ్ళకి ఏదైనా కీడు చేయడమో, లేకపోతే వాళ్ళకు హాని తలపెట్టడమో అదంతా మనం చేయవలసిన అవసరం లేదు. అయితే ఈ కాలంలో నేటి సమాజంలో చాలా చాలా విషయాలు అలాగే జరుగుతున్నాయి. సమాజం అంతట్లో కూడా చాలామంది తామే పగ తీర్చుకుంటూ ఉంటారు, తామే అన్నీ వారికి విరోధంగా చేస్తూ ఉంటారు. మరి అంతేకాదు, ఈనాటి యుగంలో మరి ఈ మీడియా యుగంలో రకరకాల సీరియల్స్, టీవీ షోలు, టీవీలలో సినిమాలైనా అవి అయినా ఇవైనా ఇలాంటివి చూసే వాళ్ళకి అంత భయంకరమైనటువంటి పగ ప్రతీకారాలే ఉంటాయి. అక్కడ ఎలాంటి అంటే పగ తీర్చుకోవడం అనేది లేని పరిస్థితి అనేది లేదు మన సమాజంలో. కాబట్టి ఇక్కడే కాదు, మన దేశంలో కాదు, ఇతర దేశాలలో అయినా ఎక్కడైనా కూడా సమాజంలో భయంకరమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. అయితే కేవలం క్రైస్తవులు మాత్రమే ఈ విధంగా చేయగలరు. క్రైస్తవులు మాత్రమే కీడు చేత జయించక మేలు చేత కీడును జయించగలిగిన శక్తి గలవారు. కాబట్టి వారు ఏ విధంగా అయితే క్రీస్తును మనం పోలి నడుచుకోవాలి, క్రీస్తును పోలి మనం నడుచుకోవాలి. ఆయన ఏం చేశాడు? తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించుము అని అడిగాడు. ఎవరిని? తన మీద తనను అవమానించిన వారిని, హింసించిన వారిని, భయంకరంగా తనని ఎగతాళి చేసినటువంటి వారిని, మన మొహం మీద ఉమ్మి వేసినటువంటి వారిని, మేకులు చేతులలో కొట్టిన వాళ్ళని, కాళ్ళలో మేకులు కొట్టిన వాళ్ళని, సిలువ వేసిన వారిని, తన బట్టలు చీట్లు వేసుకొని పంచుకుంటున్నటువంటి వారిని, వీరందరినీ బట్టి ఆయన ప్రార్థన చేశాడు. వారిలో మనం కూడా ఉన్నాం కదా. మనం కూడా ఆయనను ఎగతాళి చేస్తాం ఒక్కొక్కసారి, మనం కూడా ఆయనను హింసిస్తాం మాటలతో, మనం కూడా ఆయనను విశ్వసించకపోవడం వల్ల మనం కూడా ఆయనను బాధ పెడుతూ ఉన్నాము, అవమానిస్తూ ఉన్నాము. ఒక్కొక్కసారి మనం చేసే, క్రైస్తవులు చేసే రకరకాల పనుల వల్ల ఒక్కొక్కసారి సమాజంలో మనం నీచంగా చూడబడుతూ ఉన్నాము. అయితే ఇవన్నీ కూడా మనము దేవుని పట్ల చేస్తూ ఉన్నాము. కానీ మనం రియలైజ్ అయ్యి వెంటనే ఆయన దగ్గర పశ్చాత్తాపపడడం ఎంతో అవసరం. అంతేకాకుండా పగ తీర్చుకోవడం అనేది మన మనసులో లేకుండా మనము సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఎవరి గురించి ఆలోచించకుండా ఉంటే మన హృదయం కూడా మలినం కాకుండా ఉంటుంది. మన హృదయంలో అపగ ప్రతీకారాలు ఉంటే మనలో చాలా భయంకరమైన వేదన ఉంటుంది. రాత్రిళ్ళు నిద్ర పట్టదు, భయంకరమైన అనారోగ్యాలకు గురి అవుతాము. మనము అంటే మనం తిన్న ఆహారం కూడా సరిగా ఒంటికి పట్టదు. రకరకాల అనారోగ్యాలు మనకు ప్రాప్తిస్తాయి. అనేకమైన అంటే బీపీలు కానీ, షుగర్లు కానీ, లేకపోతే గ్యాస్ట్రైటిస్ కానీ, ఇంకా రకరకాల బాధలు, మరి తలనొప్పులు, బ్రెయిన్లో ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే మనము ఇలాంటి పగలు ప్రతీకారం మనసులో పెట్టుకోవడం వల్లనే. అవతల మనల్ని కీడు చేసిన, మనకు కీడు చేసినటువంటి వాళ్ళని చూస్తేనే మనకు ఒకలాంటి బాధ అవుతుందన్నమాట. ఒకలాంటి భరించలేని తత్వము మనలో ఉన్నప్పుడు మనం చాలా బాధపడతాము. మన హృదయం వేదనతో రగిలిపోతూ ఉంటుంది. అది ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి దేవుడు మనల్ని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు. మనం సంతోషంగా సమాధానంగా ఉండాలని కోరుకుంటున్నాడు. కనుకనే ఆయన చెప్తున్నాడు, పగ తీర్చుట నా పని, మీరు దాని గురించి వరీ కావద్దు. చింత కూడా అంతే కదా, చింతించడం వల్ల అనేకమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీ చింత యావత్తు నా మీద వేయండి అని ఆయన చెప్తున్నాడు. అదేవిధంగా పగ తీర్చడం కూడా నా పని, మీరు అవసరం లేదు, మీకు ఆ పని అవసరం లేదు, మీరు సంతోషంగా ఉండండి, అన్నీ మర్చిపోండి అని ఆయన చెప్తున్నాడు. ఆ విధంగా చేస్తే నిజంగానే మనం చాలా సంతోషంగా ఉంటాము. అవతలి వ్యక్తులే మనల్ని చూసి బాధపడి, మనకు కీడు చేసిన వారు వారే బాధపడి వారే ఒకరి విధమైన పశ్చాత్తాపంతో రగిలిపోతారు. లేదా వారికి తగినటువంటి ఉగ్రత, దేవుని ఉగ్రత వాళ్ళ మీద వస్తుంది. కాబట్టి మనం దాని గురించి చింతించాల్సిన పని లేకుండా ఉంది. కాబట్టి మనం ప్రార్థిద్దాం, అలాంటి మంచి మనసు మనకు రావాలని, మరి ఆ మంచి హృదయము, మరి చక్కటి హృదయం దేవుడు మనకిచ్చాడు. అదొక మంచి ప్లేస్. ఆ ప్లేస్లో ఈ పగ ప్రతీకారాలు కాకుండా ప్రేమతో నింపుకొని ఉందాం. ప్రేమకు సంబంధించినటువంటి లక్షణాలన్నీ కలిగి ఉందాం. ఆ విధంగా మన హృదయాన్ని చక్కగా కాపాడుకుందాం. దేవుడి కృపావార్తను దీవించును గాక. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మహోన్నతుడవు, దయగల దేవుడవు తండ్రి, ఏ విధమైనటువంటి పొరపచ్చాలు లేకుండా ప్రభా మేము జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటాము. ఎంతోమంది మాకు విరోధంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఎంతోమంది మాకు హాని చేసే వాళ్ళు ఉంటారు, కీడు చేసే వాళ్ళు ఉంటారు. అయితే తండ్రి, వాటన్నిటిని మేము పట్టించుకోకుండా మాటల చేత కలుగు నొప్పిని కూడా మీరు మాకు తగలనియరు ప్రభా. అలాంటి గొప్ప శక్తిని తండ్రి మేము పొందుకోవడానికి మా ప్రభా మీరు మమ్మల్ని కాపాడుతున్నారనేటువంటి విశ్వాసాన్ని మేము కలిగి ఉండడానికి తండ్రి, మేము నీపైన ఆధారపడి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. మా ప్రభా, మా జీవితాలలో మీరు మాకిచ్చిన ప్రతి ఆధిక్యతను బట్టి నీకు వందనములు. ప్రతి విషయంలో మీరు మాకు చూపిస్తున్నటువంటి గొప్ప మంచి ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆ ఆశీర్వాదాలు కలిగిన వారమై మేము ప్రేమ అనే గొప్ప లక్షణాన్ని కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు చాలా శ్రేష్టమైనవి. అయితే అన్నిటికంటే శ్రేష్టమైనది ప్రేమయే అని మరి పౌలు భక్తుడు రాశాడు. ఆ విధమైనటువంటి ప్రేమ కలిగి మంచి చక్కటి ఆత్మ ఫలము మేము ఫలించేవారుగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ లోకంలో తండ్రి మేము పగ తీర్చుట నీ పని కాబట్టి ఆ విషయంలో ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా ధైర్యంగా ముందుకు సాగడానికి, ఏవి కూడా పట్టించుకోకుండా ఉండగలగడానికి, ఆ అవతలి వారి కొరకు ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు ఇచ్చిన ఈ గొప్ప క్రైస్తవ జీవితాన్ని బట్టి తండ్రి, ఇలాంటి జీవితము కేవలం క్రైస్తవులకు మాత్రమే ఉంటుంది, చాలా తక్కువ మందికే ఉంటుంది ప్రభా. అయితే అలాంటి గొప్ప హృదయము మాకందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు. మా తండ్రి దేవా, మా జీవితాలలో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి కూడా నీకు వందనాలు. ఈ పెందలకడ మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి తండ్రి. ఇతరులకు మేలుకరంగా మా మాటలు ఉండడానికి, మా క్రియలు ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడ కూడా నాయన ప్రభా మేము కీడుకు ప్రతి కీడు చేసేవారంగా ఉండకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. ఎవరెవరైతే తండ్రి ఈ దినం ప్రయాణాలలో ఉంటున్నారో మరి తమ ఉద్యోగ జీవితాలను బట్టి ప్రభా ప్రతి విషయాలని బట్టి ప్రయాణంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించి క్షేమంగా తిరిగి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. మరి విద్యార్థులను దీవించండి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి ప్రభా మరి నూతన తరగతుల్లో నూతన కోర్సులలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేసి ప్రభా వారిని మహిమకరంగా నీకు ఘనత తెచ్చే విధంగా చక్కటి జీవితం వారికి అనుగ్రహించమని, మంచి జ్ఞానంతో నింపి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఉద్యోగాలు లేని వారికి అందరికీ ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ఎంతమంది అయితేనైనా ఉద్యోగాలు లేవని ఎంత కురుంగి ఉన్నారో వారందరినీ కూడా ఆదరించమని, వారి ఎదుట అనేకమైన మార్గంలను తెరవమని ప్రార్థిస్తున్నాము. ఆర్థిక ఇబ్బందులతోనూ అప్పుల బాధతోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా, వారికి సహాయం చేయండి తండ్రి. మా దేవా ప్రభా, మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి ప్రభా. మీరు అనుగ్రహించినారని నమ్మి నీకు స్తుతి చెల్లిస్తున్నాం. మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారిలోనైనా నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన ప్రభా. సమస్తము చేయగలిగిన దేవుడు ప్రభా, తగిన కాలంలో సమస్తము ప్రతి ఒక్కరికి నాయన నీ ప్రణాళిక చొప్పున జరిగించి చక్కటి సంతానంతో వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవ కుటుంబాల ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. చక్కటి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, వృద్ధులను చిన్నారులను ఆశీర్వదించి వారికి నీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధతో బాధపడుతూ ఉన్నటువంటి వారిని స్వస్థపరచండి. ముఖ్యంగా హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అనేక ప్రొసీజర్స్ గుండా ఈ దినం వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి క్షేమంగా వాటిలో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రభా. నాయన, భయంకరమైనటువంటి వేదనాభరితమైనటువంటి జబ్బులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆదరణ, వారికి ఉపశమనము అనుగ్రహించి నాయన క్షేమంగా మరి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి అనేక శాంతి భద్రత లేని పరిస్థితులలో ఉన్నటువంటి ప్రపంచ దేశాలన్నింటిలో తండ్రి మీ యొక్క దయ కురిపించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాపకం చేసుకోనండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును దీవించండి. యెరూషలేములో వారి నగరులలో క్షేమంను, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు అద్భుత కార్యాలు చేస్తున్నటువంటి దేవుడు, మా దేశంను కూడా దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి తండ్రి. ప్రభా, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అనేక విషయాలు బయటికి రావు తండ్రి. అయితే క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి హింసాకాండను మీరు ఆపివేయమని మరి ప్రభా, మరి వాటన్నింటిని కూడా తట్టుకోవడానికి, ఆ శ్రమలన్నింటినీ తట్టుకోగలడానికి మాకు కూడా కావాల్సిన శక్తిని కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క సహాయము మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రభా, మరి నూతనంగా ఎన్నుకోబడిన ప్రతి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, అందరూ కూడా నమ్మకంగా నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో వాటన్నిటిని తీర్చండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి ప్రభా. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీవు గొప్ప దేవుడనైనా సహాయం చేసే దేవుడవు తండ్రి. మా పట్ల మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.